Hi hello, welcome back to my live chat. So అందరికీ very very good morning. Hi hi అక్క, లైక్ డన్. శ్రీ మాత్రే నమః. ఎలా ఉన్నావు అక్క? అయిపోయిందా వర్క్ అంతా? శుభోదయం. శుభోదయం లక్ష్మక్క. టిఫిన్ తిన్నారా లక్ష్మక్క? టిఫిన్ తిన్నావా గీతిక? తిన్నానక్క, మీరు తిన్నారా? ఏం తిన్నారు? నోటిఫికేషన్ వచ్చిందా అక్క మీకు? వర్షాలు పడుతున్నాయా మీకు? తినాలి గీతిక. తమిళనాడులో, సారీ చెన్నైలో మాకైతే తుంపర పడుతుంది, ఫుల్ చలి, ఈదరగాలు ఇక్కడ. టిఫిన్ తయారు చేస్తున్నాను. ఏం టిఫిన్ అక్క? ఏంటి స్పెషల్ ఈరోజు? నువ్వు తినేసావా గీతిక? టిఫిన్ తిన్నానక్క, అన్నం తిన్నా. టిఫిన్ ఏం చేయాలా, అన్నమే చేసా. తినేసి చిన్న పాపను ఉయ్యాల్లో వేసి ఊపుతూ ఉన్నా. వాతావరణం చల్లగా ఉంది, చినుకులు పడుతున్నాయి. నిన్న వర్షం వచ్చింది మాకు కూడా అక్క, ఇప్పుడు కూడా లైట్గా తుంపర పడుతూనే ఉంది. ఈరోజు చినుకులు పడుతున్నాయి. సన్న చినుకులు పడుతున్నాయి. ఏం టిఫిన్ చేస్తున్నావు? టిఫిన్ ఏం లేదక్క, అన్నం. హాయ్ ఆల్, గుడ్ మార్నింగ్ అంటూ వచ్చేసారు పవన్ గారు. Second like done, thank you అండి. చపాతీలు చేస్తూ పవన్ గారు ఎలా ఉన్నారు? సంక్రాంతి శుభాకాంక్షలు అండి అడ్వాన్స్. లక్ష్మక్క అడ్వాన్స్ సంక్రాంతి. ఎలా ఎలా ఉన్నారండి పవన్ గారు? టిఫిన్ తిన్నారా? చపాతీ చేస్తున్నారా? సేమ్ టు you అండి. Advance happy Sankranti and Bhogi Kanuma. Thank you అండి. ఏమైపోయారండి, లైవ్కే రావట్లేదు పవన్ గారు?
ఎక్కడికి వెళ్ళిపోయారు? ఉన్నారా? Don't be hide. Please comment and support my channel friends. హైడ్లో ఉండకండి. సో లైవ్కి వచ్చే ప్రతి ఒక్కరూ కొంచెం మా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేశారంటే ఒక చిన్న లైక్ వస్తుంది. వావ్, ఎయిట్ మెంబర్స్ వచ్చారు. Thank you. అందరికీ అడ్వాన్స్ సంక్రాంతి, కనుమ, భోగి శుభాకాంక్షలండి my YouTube family members. Hi, నమస్తే. హాయ్ అండి, నమస్తే ప్రకాష్ గారు, గుడ్ మార్నింగ్ అండి. టిఫిన్ తిన్నారా? అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు అండి ప్రకాష్ గారు. Thank you అక్క, thank you for supporting. Wow, fourteen members వచ్చారు. ప్లీజ్ హైడ్లో ఉండకండి. సో చకచక స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ అనేది ఇచ్చేసారంటే లైక్ వచ్చేస్తుంది. ఒక చిన్న లైక్ చాలా సపోర్టింగ్గా ఉంటుంది. హ్యాపీ భోగి, హ్యాపీ భోగి అండి ప్రకాష్ గారు. Thank you so much అండి. టిఫిన్ తిన్నారా? సో లైవ్లో చూడండి, ఫార్టీన్ మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండకండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you అక్క, thank you for supporting. Geethika Reddy, మీ పేరేంటి? మీరు ఎక్కడ ఉంటారు? గీతికా రెడ్డి అండి నా పేరు. నా పేరు గీతికా రెడ్డి. మేము తిరుపతిలో ఉంటామండి.
Don't be hide. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే ప్లీజ్ ఛానల్ని సబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇంకొక హండ్రెడ్ సబ్స్ వచ్చాయంటే మన ఛానల్ టూ కేకి దగ్గరలో ఉంది. కొంచెం సపోర్ట్ చేయండి. కొత్తగా చూసే ప్రతి ఒక్కరూ ఛానల్ని సబ్ కొట్టండి. మీరు జాబ్ చేస్తున్నారా రెడ్డి? అవునండి, హౌస్ వైఫ్ జాబ్ చేస్తున్నా. పిల్లలకి అమ్మ జాబు, ఇంట్లో హౌస్ వైఫ్ జాబ్ చేస్తున్నానండి. హౌస్ వైఫ్ అంటే ఏం తక్కువేం కాదు కదా, అది కూడా ఒక జాబే. నిద్ర లేసినప్పటి నుంచి పిల్లల్ని చూడను, హస్బెండ్ని ఆఫీస్కి పంపాను, ఇంట్లో వర్క్ చేసుకోను, తర్వాత పిల్లలు వస్తారు, పిల్లల్ని చూడడం. అబ్బో భలే వారండి మీరు రెడ్డి. దాంట్లో ఏముందండి, నిజమే కదా. ఇంట్లో ఉండే వాళ్ళని చాలా చులకన చేస్తారు, ఏం జాబ్ చేస్తున్నారా అని. అది కూడా జాబే కదా, ఊరికనే అయిపోతుందా చెప్పండి? బయటెళ్ళి జాబ్ చేసే వాళ్ళకి వారానికి ఒక రోజన్నా లీవ్ ఉంటుంది. ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి ఆ ఒక్క రోజు కూడా ఉండదు. ఆ ఒకరోజు ఇంకా ఎక్కువ వర్క్ ఉంటుంది. సో నేననే కాదు, మన అమ్మలు వాళ్ళ అమ్మలు అందరూ అలాగే కదా కష్టపడ్డారు. అందుకే ఇంట్లో ఉండే వాళ్ళని ఏం జాబ్ చేస్తున్నారంటే నేను ఇలాగే చెప్తా కరెక్ట్గా, దాంట్లో తప్పేముంది. హాయ్ హాయ్ కృష్ణారెడ్డి గారు, good morning. Hi, good morning. Good morning అండి. టిఫిన్ తిన్నారా? టీ తాగారా? గీతారెడ్డి మీరు ఏం చదివారు? నేనా? చదివాను చదివాను జీవితాన్ని చదివాను. Fifth like done, thank you. Complete. Advance Bhogi Sankranti Kanuma శుభాకాంక్షలు అండి కృష్ణారెడ్డి గారు, మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ. ఇంకేంటండి కృష్ణారెడ్డి గారు విశేషాలు? సెవెన్ మెంబర్స్ అయితే ఉన్నారు. హైట్లోకి వెళ్ళకండి, ప్లీజ్ కామెంట్ చేసి సపోర్ట్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తే ఛానల్ని సబ్ చేసేయండి.
సో అందరికీ very very good morning. Geethika మీరు అబద్ధం చెబుతున్నారు. అబద్ధం ఏంటండి చెప్పండి. విస్తు షేమ్. Thank you అండి కృష్ణారెడ్డి గారు. నేను డిగ్రీ చదివాను అంటాను, మీరు నమ్ముతారా? ఎంఎస్ చేశానంటారు, నమ్ముతారా? మీరే చెప్పాలి. ఏం నార్మల్ అండి, ఏదో లైవ్ పెట్టి కూర్చున్నా. పిల్లలకి లీవ్ కదా, ఇప్పుడు కొంచెం ఫ్రీగానే ఉంటాం. Don't be hide. మీరు అంత అందంగా ఉన్నారు, మీకు చదువు లేదంటే నేను నమ్మాలా? నేను చదువు లేదని నేను చెప్పలేదు కదా మీకు. నేను చదువుకోలేదని చెప్పానా అండి? చెప్పండి. అందం చూసి చదివారా లేదా అని అనుకోవడం చాలా తప్పు. మనిషికి చదువుతో పాటు సంస్కారం కూడా ఉండాలి అంతే. అబ్బా సూపర్ అండి, కరెక్ట్ ఆన్సర్ ఇచ్చారు కృష్ణారెడ్డి గారు. Thank you so much. సూపర్గా చెప్పారండి నిజంగానే. అంతేగా మరి, సంస్కారం లేనిదే ఎంత చదివినా వేస్టే. అందుకోసమే చెప్పాను మీరు అబద్ధం చెబుతున్నారని. నా పిల్లలకి చదువు చెప్పుకునేంత చదివాను చాలు కదా. కదా చదువుతో పని ఏముంది అంతే. మా పిల్లలు క్వశ్చన్ అడిగితే వాళ్ళకి సమాధానం చెప్పుకునేంత చదివా. Hello hello everybody.
ఉన్నారా? జీరో చూపిస్తుంది. ఉంటే ప్లీజ్ హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. జీ జీవితాన్నే చదివారు అన్నారు కదా, ఇంకేముంది, అదే వంద డిగ్రీలతో సమానం. అంతే కదండి. మీది అయిందా టిఫిన్? చేశానండి, టిఫిన్ అయింది. ఓకే ఓకే, కరెక్టే కదా. లక్ష్మక్క ఉన్నారా? ఓ చపాతీ చేస్తున్నా అన్నారుగా. Okay okay. Don't be hide. Please support my channel. Okay okay, bye. Next live లో కలుద్దాం. ఓకేనండి, thank you, thank you so much అండి కృష్ణారెడ్డి గారు. Thank you for supporting. చాలా సపోర్ట్ చేశారు. సో చాలా మంచిగా సపోర్ట్ చేశారు ఈరోజు. ఉన్నారా ఎవరైనా? ఎవరైనా ఎప్పుడైనా ఈ చిత్రం చూసా?
Hi hi friends, seven members ఉన్నారు. Don't be hide. Hi hi. Nine members ఉన్నారు, హైడ్లోనే ఉన్నారు. ఇంకా చిన్న లైక్ అన్న ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. మీరు హైడ్లో ఉన్నా పర్లేదు.
హాయ్ సిస్టర్, లైక్ చేసా ఇందాక. అవునా మహా సిస్టర్, ఎలా ఉన్నారు? Good morning sister. Tiffin తిన్నారా? హాయ్ సిస్టర్, లైక్ చేసా. లెవెన్ తర్వాత టుగెదర్ పెట్టండి, నేను జాయిన్ అవుతా. Okay okay sister, bye sister. Okay, అలాగే సిస్టర్. వర్క్లో ఉన్నారా? Okay okay. నేను కూడా కాసేపు పెట్టి ఎండ్ చేస్తా, పాపతో మాట్లాడాలి. ఒక హాఫ్ అన్ అవర్ పెట్టి.